యేసుక్రీస్తునామములో మీకు అందరికీ వందనములు. దేవుని వాక్యంలో మరి చూసినట్లయితే ఏలియా గురించి చక్కగా వ్రాయబడింది. ఏలియా గొప్ప ప్రవక్త. మరి ప్రవక్త అంటే ఆయన మరి అనేకమైన అనేకమైన మరి దేవుని యొక్క శక్తిని కలిగి ఉంటాడు. ఆయన ప్రవక్త దేవుని చేత పంపబడిన పంపబడిన వ్యక్తులు. ప్రవక్త మరి ఎంత అంటే అంత జరిగిపోతుంది. రాజు ఒక యాభై మందిని ఏలియాని తీసుకురమ్మని పంపిస్తే వాళ్ళు దురుసుగా ప్రవర్తించినప్పుడు అగ్ని వహించి అగ్ని వచ్చి దహించుగాకనగానే యాభై మంది చనిపోయారు. రెండోసారి కూడా అదే విధంగా ఇంకో యాభై మంది వచ్చారు. రెండోసారి కూడా ఇంకో వంద ఇంకో యాభై మంది, మొత్తం వంద మంది చనిపోయారు. మూడోసారి వచ్చిన వాళ్ళు బ్రతిమలాడుకున్నారు. అప్పుడు వాళ్ళ మీద ఏ అగ్ని దహింపచేయదు, కానీ ఆ తర్వాత పరిష్కారం దొరికింది. ఈ రోజులో ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకుని సేవకుల్ని మరి కించపరిచిన, నీచపరిచిన, ఏం చేసినా కూడా, సేవకుల మీద చెయ్యి వేసిన, ఏం చేసినా కూడా వాళ్ళపైన అగ్ని వచ్చి దహింప దేవుడు దహింపచేస్తాడు అగ్నితో. మరి స్టెయిన్స్ని ఒరిస్సాలో ముగ్గు ముగ్గురిని చంపేసినప్పుడు మరి ఆ ముగ్గురికి మూడు లక్షల మంది ఉగ్రతతో చనిపోయారు. దేవుని ఉగ్రత తుఫాను రూపంలో వచ్చి ఆ ఉగ్రతతో మూడు లక్షల మంది చనిపోయారు. ఇది సామాన్యమైన విషయం కాదు. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకుని ఎవరైనా సరే ఎవరైనా సరే జ్ఞాపకం చేసుకో చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుని సేవకులను హింస పెడితే దేవుడు చూస్తూ ఊరుకునే దేవుడు కాదు. ఆయన రోషం గల దేవుడు. ఆయన యొక్క ఉగ్రత ప్రకృతి విపత్తుల్లో ఉంటుంది, లేదా సజీవంగా ఉన్న వారిని ఎవరినైనా సరే దేవుడు దహింపచేస్తాడు. ఎందుకు పనికిరాకుండా మసి చేసేస్తాడు. అయితే వాస్తవం ఏంటంటే అప్పుడు ఇప్పుడు ఉన్న దేవుడు ఒకే దేవుడు, జీవం గల దేవుడు, జీవిస్తున్న దేవుడు, రోషం గల దేవుడు, అగ్ని వంటి దేవుడు, భీకర దేవుడు. కాబట్టి ఎవరైనా సరే క్రైస్తవులు అయినటువంటి దేవుని సేవకుల మీద చేయి వేసిన, హింస పెట్టిన దేవుడు ఊరుకోడు. అదే అగ్ని మరి ఏలియా మరి మరి అగ్ని వచ్చి దహించుకాకంటే ఏ అగ్ని వచ్చి దహింపచేసిందో అదే అగ్ని ఇప్పుడు కూడా దహింప చేయడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ దేవుని సేవకుల జోలికి రాకుండా ఉండండి. అప్పుడు మీరు సురక్షితంగా ఉంటారు, క్షేమంగా ఉంటారు. వస్తే కనుక మరి భయంకరమైన కార్యాన్ని మీరు చూస్తారు. దేవుని యొక్క కార్యం ఏంటో చూస్తారు. మనుషులు ఎవరు మిమ్మల్ని ఎదుర్కొనక్కర్లేదు, దేవుడు ఎదుర్కొంటాడు. అందుకనే దేవుని వాక్యంలో ఉంటుంది, దేవుని చేతిలో పడితే బహు భయంకరమని. దేవుని చేతిలో పడితే మరి మామూలుగా ఉండదు, పరిస్థితి చాలా భయంకరంగా ఉంటుంది. అది ఆ జరిగినప్పుడే తెలుస్తుంది, ముందుగా ఎలా ఉంటుందో కూడా చెప్పలేము. కాబట్టి దేవుడు ఎలాగైనా వాళ్ళని శిక్షిస్తాడు, లేకపోతే మొత్తి లేకుండా చేస్తాడు, ఏమని చేయలేడు. నరమాత్రుడు ఒట్టి గడ్డి వంటి వాడు నరమాత్రుడు, అది అందరూ తెలుసుకోలేకపోతున్నారు. దేవునితో పోరాడుతున్నారు. జాగ్రత్తగా ఉండాలి ప్రతి ఒక్కరు కూడా. దేవుడి మాటలు మీకు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.